మీ ముందుకు వస్తారు. పైసలు ఇవ్వచ్చు, మంది ఇవ్వచ్చు, ఇంకోటి ఇవ్వచ్చు, ఇంకోటి ఇవ్వచ్చు. మొన్నటిదాకా ఆడెవరో టీవీ కూడా పంచారట. ఏది ఇచ్చినా కూడా మన పిల్లల భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు, ఇదంతా కూడా ఒక భారతీయ జనతా పార్టీతోనే ముడిపడి ఉందని మీరు ఇక్కడ ఉన్న మహిళలు మీరు అర్థం చేసుకుంటే, మీరు ఒక్కొక్కరు కూడా ఇవాళ వచ్చాము, అమ్మ మీరు రమ్మన్నారు వచ్చినాము, ఇంత పెట్టారు తిన్నాము, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక మీరు ఇది మర్చిపోతే మీరు మహిళలు అన్నది మీరు మర్చిపోకండి. ఒక్క మహిళ అయితేనే ఎవరికైనా మీరు చెప్పగలగాలి. దాని గురించి ఈ మీటింగ్ పెట్టారు. మీరు ఎలా చెప్పాలి? రేపు పొద్దున ఇంకా పదిహేను రోజుల తర్వాత ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలా చెప్పాలి? గొప్పగా చెప్పుకుంటున్నాయి. ఎవరు చేయబట్టి? మోడీ గారు చేయబట్టి. మన అరవింద్ అన్న ఉన్నాడు, మన సూర్యన్ ఉన్నాడు, మన జిల్లా లేకపోతే మన పార్లమెంట్ కాబట్టి మన పిల్లల భవిష్యత్తుకి ఒక అర్థం ఉంది. కాబట్టి అదే కనుక ఇప్పుడు ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకో రెండు రోజులు అయితే తెలిసిపోతుంది ఆ గవర్నమెంట్ మహిమలేంటో కూడా. వాళ్ళు ఎలక్షన్స్లలో హామీలు ఇవ్వడం వరకే వాళ్ళు చేయగలుగుతారు. కానీ ఆ హామీలను మొత్తము కూడా హామీలను నెరవేర్చే పనిలో ఏ ప్రభుత్వము లేదు. అది దేశానికి ఏం చేసింది? ఇవాళ కాశీకి వెళ్తే మన గుడి ఏంటి, మన అభివృద్ధి ఏంటి అన్నది కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. ఏ
సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు, మళ్ళీ రెండోసారి పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నటువంటి అరవింద్ ధర్మపురి గారికి, శాసనసభ్యులు పెద్దలు.
మీకు చాలా మందికి తెలియని విషయాలు కొన్ని ఉన్నాయి. ఇంట్లో మీరు ఏదైతే బియ్యం తీసుకుంటారో ఆ బియ్యం నరేంద్ర మోడీ గారు గత మూడు సంవత్సరాల నుంచి ఫ్రీ ఇస్తున్నారు, ఇంకా ఐదేళ్ల దాకా ఫ్రీ ఇస్తారు.
ఇంట్లో ఇంతకుముందు ఎర్ర బల్బు ఉంటుండే, కనబడకపోతుండే చీకటికి. ఇలా తెల్ల ఎల్ఈడి బల్బు వచ్చిందంటే అది నరేంద్ర మోడీ ఇస్తుండు. అలాగే ఇంట్లో ఉజ్వల సిలిండర్ ఇస్తుండంటే నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. ఇంట్లో బాత్రూమ్ అనేది ఇబ్బంది పడుతుంది మహిళలు అని చెప్పి ఈ దేశవ్యాప్తంగా బాత్రూమ్ కట్టించేందుకు ముందు వచ్చిందంటే ఇలా బాత్రూమ్లు గ్రామ గ్రామాలు ఉన్నాయంటే నరేంద్ర మోడీ అక్క. ఇలా ఇంట్లో ఇంటి ముందట మోరి కానీ, వీధిలో రోడ్డు కానీ, ఏది అయినా నరేంద్ర మోడీ చేస్తున్నాడు. ఈ ఎన్నికలు చాలా మంది అక్కలు నేను ఊర్లోకి వెళ్ళినప్పుడు నేను చూస్తున్నాను. ఎందుకంటే ఎలక్షన్లు వచ్చినాయంటే వాళ్ళేదో మన డ్వాక్రా సంఘాలకు నిలబడ్డ క్యాండిడేట్ ఏదో డబ్బులు ఇస్తారో లేకపోతే ఇంకోటి చేస్తారో కాదు. ఈ ఎన్నికలు మన పిల్లల భవిష్యత్తు కోసం అక్క. ఈ ఎన్నికలు కేవలం ఒక ఎంపీ ఎమ్మెల్యే కోసం జరుగుతున్న ఎలక్షన్ కాదు. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే పదిహేను సంవత్సరాలు ఒక ముఖ్యమంత్రిగా ఉండి, పది సంవత్సరాలు ఒక దేశానికి ప్రధానమంత్రి ఉండి సొంత ఇల్లు లేదక్క, సొంత ఇల్లు లేదు నరేంద్ర మోడీకి. మన కోసం బతుకుతున్న వ్యక్తి, మన పిల్లల భవిష్యత్తు కోసం బతుకుతున్న వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తిని దీవించాల్సిన బాధ్యత మన మహిళలందరి మీద ఉందక్క. నేను ఇక్కడికి వచ్చిన నేను మహిళలందరికీ కోరుతున్నా ఒకటే, మన గ్రామంలో కానీ, మన సంఘాల్లో కానీ, మన కులంలో కానీ, మన గల్లీలో కానీ ఎవరైనా మహిళలు కనబడితే నరేంద్ర మోడీకి ఎందుకు ఓటేయాలంటే స్పష్టంగా చెప్పాల్సిందక్క, మన జీవితం బాగుండాలన్నా, మన ఇంట్లో జీవితం బాగుండాలన్నా అది నరేంద్ర మోడీతోనే సాధ్యము. దేశానికి ఎట్లయితే ఒక సైనికుడు అవసరమో, దేశానికి ఎట్లయితే వ్యవసాయం చేసేందుకు ఒక రైతు అవసరమో, ఇల్లు బాగుపడేందుకు ఒక మహిళ ఎలా అవసరమో, ఈ దేశానికి నరేంద్ర మోడీ కూడా అంతే అవసరం అక్క. నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాంటి నరేంద్ర మోడీని కాపాడుకోవాల్సిన బాధ్యత, ఇదేదో ఓటో ఫ్రీ బస్ ఎక్కియంగానే ఓట్లేస్తామనో, లేకపోతే రెండు వందలు ఐదు వందలు వెయ్యి రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే ఓటేస్తాం కాదక్క. ఇది మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. ఎందుకంటే అక్క చెల్లెలు ఎక్కువ ఆలోచిస్తారు, నా కొడుకు ఏమవుతాడు, నా మన్మడు ఏమవుతాడు, నా మన్మరాలు అవుతుంది, నా కూతురు ఏమవుతుంది, ఎక్కువ ఆలోచించేది మీరు. కాబట్టి ఇది ఒక అవకాశం అక్క నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన ప్రధానమంత్రి కొత్త కాదు, ముఖ్యమంత్రి కొత్త కాదు, కానీ మన పిల్లలు బాగుండాలంటే ఇలా దుబాయ్ ఉన్న వాళ్ళు అడుగు రక్క మనోళ్ళు చెప్తారు నరేంద్ర మోడీ అంటే ఏందో. కాబట్టి నేను ఇక్కడికి వచ్చిన మహిళా శక్తిని అందరికీ చెప్తున్నాను, రేపటి నుంచి పదిహేను రోజులు ఒక మీరు ఎట్లయితే వరలక్ష్మి వ్రతం వ్రతం పట్టుకుంటారో మనం కూడా నరేంద్ర మోడీ వ్రతం పట్టుకొని నరేంద్ర మోడీ గెలిపించేందుకు యావత్తు ఇందూరు పార్లమెంట్ ఉన్న ప్రతి మహిళ ఈసారి భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వుకు, అక్క మాట్లాడుతుంటే కమలం పువ్వు గురించి మాట్లాడతాం. ఆ కమలం పువ్వు ఎక్కడ ఉంటుంది అక్క? లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంటుంది. అంటే ఈడ కూర్చున్న లక్ష్మీదేవి అక్క చెల్లెల పాదాల దగ్గర కమలం పువ్వు ఉన్నది. అలాంటి కమలం పువ్వును వికసించే బాధ్యత మీది, ఆ కమలం పువ్వును కాపాడుకునే బాధ్యత మీది. నరేంద్ర మోదీని మూడోసారి ప్రధానమంత్రి చేయాల్సిన బాధ్యత కూడా మీదే అని విజ్ఞప్తి చేస్తున్నా. ఇక మన పార్లమెంట్ సభ్యుడక్క ధర్మపురి అరవింద్ గారు ఇక ఇక్కడ పక్కన కూర్చున్నారు సావని అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎన్ని స్కీమ్స్ వచ్చినా ఏమి ఇచ్చినా కానీ మనకు కావాల్సింది మన పిల్లల భవిష్యత్తు, మన దేశ రక్షణ, దేశ భవిష్యత్తు అని చెప్పి తెలియజేసుకుంటూ నరేంద్ర మోడీని మీరందరూ దీవిస్తారనుకుంటే రెండు చేతులు లేబట్టి ఒకసారి మన తల్లి భారత మాతకు మనం అందరం కూడా చేయకూడదాం. అందరూ దీవించాలనుకున్న వాళ్ళందరూ రెండు చేతులు లేబట్టి భారత్ మాతాకి, భారత్ మాతాకి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై సియారాం.
హనుమాన్కి జై శ్రీరామ్ అంటే మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, ఆయుష్ కూడా పెరుగుతుంది అందరికీ. అందుకే ఈరోజు దేశవ్యాప్తంగా ఎవరేది మాట్లాడినా జై శ్రీరామ్ తోటి మొదలవుతుంది. ఈనాటి అద్భుతమైన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షురాలు సోదరిమణి పంచిరెడ్డి ప్రవళిక గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి గారికి, జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచార్య గారికి, రాష్ట్ర కార్యదర్శి పల్లి గంగారెడ్డి గారికి, పార్లమెంట్ ఇన్ఛార్జ్ వెంకటరమణ గారికి, ప్రభారి వెంకటరమణ గారికి, ఇన్ఛార్జ్ గద్దె భూమన్న గారికి, మరియు వేదిక మీద ఉన్న ప్రతి మా అక్క చెల్లెళ్లకు, కార్పొరేటర్లకు, పెద్దలకు, వేదిక ముందున్న మా సోదరులందరికీ కూడా నా నమస్కారం. చాలా మంది చాలా విషయాలు చెప్పారు అనుకుంటా గంట నుంచి మాకన్నా ఎక్కువ మీరు మహిళలు కూడా బాగా చెప్తా ఉన్నారు. మూడవసారి నరేంద్ర మోడీ గారు ఎందుకు రావాలా అదందరికీ మనకు అర్థమైంది అనుకుంటా. మన ధర్మం మన ధర్మం నిలబడాలి. మన ధర్మం నిలబడాలంటే ఏంటిది? అయోధ్యలో జనవరి ఇరవై రెండున ఐదు వందల సంవత్సరాల తర్వాత రాముడు వచ్చిండు మళ్ళీ ఆయన జన్మస్థలానికి. అది ఎవరుంటే వచ్చిండ్రు? ఎవరుంటే వచ్చిండ్రు? మోడీ గారు ఉంటే నచ్చిందా? ఒక ఒక సంవత్సరంలో రెండు సంవత్సరాల లోపల మన ధర్మం నిలబడాలన్నా, మన పిల్లలు, కొడుకులు, మన్మ మన్మళ్ళు మన్మరాలు అంటే భవిష్యత్ తరాలు బాగుపడాలన్నా, దేశ అభివృద్ధి జరగాలన్నా తప్పకుండా మరొక్కసారి నరేంద్ర మోడీ గారు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో వస్తారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మహిళలకు ముఖ్యంగా పేద కుటుంబం వచ్చింది ఎవరు? నరేంద్ర మోడీ గారు. నేను ఛాయ్ అనుకున్న వ్యక్తిని గర్వంగా చెప్తాను. అటువంటి కింది స్థాయి నుంచి వచ్చిన నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా పేదల గురించి, మహిళలకు ప్రత్యేకమైన ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత పేదలు, బడుగు బలహీన వర్గాలు, మహిళలకు, యువకులకు, రైతులకు వారి గురించి చాలా స్కీములు. ఆయన ఏమంటాడంటే దేశంలో నాలుగే కులాలు అంటాడు: బడుగు బలహీన వర్గాలు, మహిళలు, యువకులు, రైతులు. ఇక ఎవరు అన్నారు నీ కుటుంబం లేదు, నీ కుటుంబం ఎక్కడుందంటే దేశ ప్రజలందరూ కూడా ముక్త ముక్త కంఠంతో ఏమన్నారు, మేమంతా కూడా నరేంద్ర మోడీ కుటుంబమే అని చెప్పింది. ఇది నరేంద్ర మోడీ గారి గొప్పతనం. ఇక మహిళలకు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ చాలా మంది చెప్తా ఉంటారు. ఇప్పుడు అసెంబ్లీలో మహా అయితే పది పదిహేను మంది ఎమ్మెల్యేలు ఉంటారు మహిళలు మొత్తం అన్నింటిలో కలిపి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళీ మనకి ఎలక్షన్ వస్తుంది. ఎంతమంది మహిళలు ఎమ్మెల్యేలు అవుతారు తెలుసా? ముప్పై మూడు పర్సెంట్ అంటే యాభై ఒకటి నుంచి అరవై మంది మహిళలు ఎమ్మెల్యేలు అవుతారు. ఇది నరేంద్ర మోడీ గారు మహిళలకు ఇచ్చిన గొప్ప వరం. ఎంపీలు కూడా సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది అవుతారు. ఈ విధంగా భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు ప్రజల ఆదరణ, ప్రజల ఆశీస్సులు పొందుతూ ఉంది. మనం అన్ని చెప్తాం, కానీ ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రతి మహిళా సోదరిమణి ఈ రోజు నుంచి ప్రచారమా, ఫోన్ల ద్వారానా ఒక సంకల్పం తీసుకున్నాను. కనీసం నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఉన్న వాళ్ళతో కాకుండా నేను ఒక పదిహేను నుంచి ఇరవై మందితోటి నేను ఓటేపిస్తాను ఒక సంకల్పం తీసుకున్నాను. అయితేనే మనము అటు నరేంద్ర మోడీ గారికి అరవింద్ అన్న ద్వారా మనము నరేంద్ర మోడీకి కీర్తించే అవకాశం దొరుకుతుంది. తప్పకుండా ఈ పదిహేను ఇరవై రోజులు మనమందరం కూడా మన కోసం, నరేంద్ర మన కోసం, మన ధర్మం కోసం, మన కుటుంబం కోసం, మన దేశం కోసం ప్రతి ఒక్కరం కూడా కమలం పువ్వు మనకు తోచిన విధంగా తిరగాల, లేదా ఫోన్ల ద్వారా మనము కమలం పువ్వు ఓటేయాలని ప్రచారం చేయాలని మీ అందరికీ కోరుకుంటూ.
ఇక సంక్షేమ పథకాలు చాలా విషయాలు చెప్పి కరోనా తర్వాత ఇలా కరోనా ఇలా ఇంత సంతోషంగా మనము ఇంత మంచి వాతావరణంలో ఇలా సభ పెట్టుకున్నాం, మాట్లాడుతున్నామంటే ఒక్కసారి రెండు వేల పంతొమ్మిది ఇరవై జ్ఞాపకం చేసుకుంటే అందరి జీవితాల్లో ఇప్పటికి కూడా భయం వస్తుంది. అంటే భారతదేశం కరోనాలో ఏమైపోతుంది అనుకుంటే ప్రపంచవ్యాప్తంగా కరోనా వ్యాక్సిన్ త్వర త్వరగా ఫాస్టెస్ట్గా వ్యాక్సిన్ తయారు చేసి దేశం మొత్తం ప్రజలకు రెండు సార్లు మూడు సార్లు ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చిన దేశం ప్రపంచంలో ఏదంటే కేవలం భారతదేశం మాత్రమే. ఏ దేశంలో కూడా ఫ్రీ ఇయ్యలేదు. పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలు ఒక డోసు. అదే కాకుండా అంతేకాకుండా ఒక అరవై డెబ్బై దేశాల్లో కూడా ఫ్రీగా ఇచ్చింది. ఇది ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి గొప్పతనం. మీరందరూ కూడా ఈ రోజు నుంచి సంకల్పం తీసుకొని తప్పకుండా నా వంతు ఒక పదిహేను ఇరవై ఓట్లు కమలం పువ్వు తెప్పించి మన అరవింద్ ధర్మపురి గారు రెండోసారి గతం కన్నా పెద్ద మెజార్టీ తోటి గెలిపించాలని మీ అందరికీ కోరుకుంటూ భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్. మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీమతి పవలి ప్రవళిక గారు, మహిళా ఇతర మహిళా మోర్చా నాయకురాలు సోదరిమణులు, మన ఫ్లోర్ లీడర్ శ్రవంతి రెడ్డి గారు, జగిత్యాల్ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు భోగా శ్రావణి గారు, అదే రకంగా ఈ కార్యక్రమంలో విచ్చేసిన సీనియర్ నాయకురాలు శ్రీమతి గీతారెడ్డి గారు, పూర్వ మహిళా మోర్చా అధ్యక్షురాలు కల్పన గారు మరియు ఇతర మహిళా మోర్చా నాయకురాలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత పెద్ద సంఖ్యలో మహిళా మోర్చా మీటింగ్ ఆర్గనైజ్ చేసిన మీ టీం అందరికీ కూడా కూడా ఇంత పెద్ద మహిళా మోర్చా ఆర్గనైజ్ ఇంత పెద్ద మీటింగ్ అయిందంటేనే ఇది విజయానికి విజయం దారిలో భారతీయ జనతా పార్టీ ఉన్నట్లు అర్థమవుతా ఉంది. చాలా బ్రహ్మాండమైన మీటింగ్. ఈ ఫోటో చూస్తేనే కాంగ్రెస్ వాళ్ళు తడుచుకుంటారు.
మహిళలు పెద్ద సంఖ్యలో పొలిటికల్ మీటింగ్ రావడం, మోర్చా మీటింగ్ రావడం అంటే మహిళా మీరు మహిళా గ్రూపులు మన నారీ శక్తి వందన్ ప్రోగ్రాం కూడా నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ అన్ని పార్లమెంట్ సెగ్మెంట్ల కంటే బాగా చేస్తుందని మన రాష్ట్ర పార్టీలో నాకు తెలియజేయడం జరిగింది మొన్న నేను హైదరాబాద్ పోయినా. కాబట్టి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ అన్ని విషయాలు చెప్పింటారు ప్రవక్తలు. మనకి ముఖ్యమైన విషయాలు కొన్ని చెప్తారు. మహిళల దగ్గర దగ్గర తీసుకెళ్లాల్సినవి, మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి తీసుకెళ్లాల్సినవి. మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇస్తున్న ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల రుణాలు మన పార్లమెంట్ సెగ్మెంట్లు, అది నరేంద్ర మోడీ గారు కేవలం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న రుణాలు. దాని మీద ఐదు శాతం సబ్సిడీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. నాలుగు శాతం సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడో బంద్ చేసింది. కాబట్టి పావులా వడ్డీ మీకు వస్తలేదు, మీకు వడ్డీ రేటు ఎక్కువ పడుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ రాయితీ పైసలు కడతలేదు. అదే రకంగా మన ప్రధానమంత్రి గారి ఉజ్వల యోజన కింద డెబ్బై వేల మహిళలకి ఆల్రెడీ గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ సంఖ్య ఇంకా పెరగబోతా ఉన్నది. మన వికసిత్ భారత్ యాత్ర, వికసిత్ భారత్ యాత్రలో కొత్త కనెక్షన్లు లిమిట్ లేకుండా ఎందరికైనా white ration card holder holder అయితే చాలు, ఎందరికైనా మనం గ్యాస్ కనెక్షన్లు ఫ్రీగా ఇచ్చుకోవచ్చు. ఉజ్వల కనెక్షన్ ఉంటే మనకి వంద రూపాయలు ఈ మధ్య కూడా తగ్గింది. ఓవరాల్ మూడు వందల యాభై మూడు వందల అరవై రూపాయల సబ్సిడీ కూడా మనకు ప్రతిసారి గ్యాస్ సిలిండర్ మీద వస్తుంది. మన చిన్నపిల్లలు అమ్మాయిలు పుట్టినప్పుడు పది సంవత్సరాల లోపల ఉన్న అమ్మాయిలు ఎవరైనా వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే సుకన్య సమృద్ధి యోజన కింద వాళ్ళకి ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటు బ్యాంకులు కడుతున్నాయి. మామూలుగా అయితే మూడు పర్సెంట్, రెండు పర్సెంట్, మూడు పర్సెంట్ కడతారు. పది సంవత్సరాల లోపల ఉన్న ఆడపిల్లలకి ఎనిమిది శాతం నరేంద్ర మోడీ గారు కడుతున్నారు. ఇవాళ మనకు మన పార్లమెంట్ సెగ్మెంట్ల పదిహేను లక్షల ఎనభై వేల ప్రజలకి ఫ్రీ రేషన్ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇస్తున్నది. ఇంకా ఐదు సంవత్సరాలు ఇస్తారు. ఇట్లా మీకు లఖపతి దీది అని కోటి మంది మహిళలకి ఉపాధి కల్పించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లో కూడా కల్పించి లఖపతిలను చేసిన ఘనత నరేంద్ర మోడీ. ఇప్పుడు ఆ సంఖ్య మూడు కోట్లకు పెంచాలన్నది ఆయన ఈ మూడో టర్మ్లో మూడు కోట్ల మహిళల్ని లఖపతి దీదీ చేయాలని టార్గెట్ గా భారతీయ జనతా పార్టీ సంకల్ప పత్రంలో ఉన్నది. అదే రకంగా డ్రోన్, వ్యవసాయంలో డ్రోన్లు ఉపయోగించేటట్టు, వ్యవసాయంలో ఎరువులు కానీ మందులు పిచికారీ చేయడానికి డ్రోన్ల ద్వారా చేస్తే రెండు రోజుల్లో అయ్యే పని గంటలో అయిపోతుంది ఒక ఎకరానికి. కాబట్టి డబ్బులు కూడా లేబర్ ఛార్జీలు కూడా రైతులకు మిగులుతాయి. ఆ డ్రోన్లు మహిళా సంఘాలకి సబ్సిడీ రేట్లలో, ఆ సబ్సిడీ రేట్లు కూడా కేంద్రం కట్టేటట్టే పది లక్షలు ఉంటుంది ఒక డ్రోన్, అది రెండు లక్షలకు వచ్చేటట్టు, ఆ రెండు లక్షలకు కూడా మీకు కట్టడానికి సునాయాసమైన స్కీమ్ ని తీసుకొచ్చి మీరు ఆ డ్రోన్లు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఆ డ్రోన్లు తీసుకుపోయి మీరు గ్రామ పంచాయతీలకి కిరాయికి ఇచ్చి వాళ్ళ ద్వారా రైతులకు కిరాయికి ఇస్తే రైతులకు కూడా డబ్బులు మిగులుతున్నాయి, మీకు కూడా ఆమ్దాని పెరుగుతుంది. ఇటువంటి వివిధ కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు వినూత్న కార్యక్రమాలు కూడా తీసుకురావడం జరుగుతుంది మహిళల కోసం. అదే రకంగా ఇక్కడ మన ప్రాంతంలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు, అది పెద్ద పరిశ్రమలైనా సరే లేదా చిన్న మైక్రో ఇండస్ట్రీస్, మైక్రో ఇండస్ట్రీస్ అయినా సరే, అది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లతో అనుసంధానం చేసి ఆ రకంగా కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఆమ్దాని పెంచేటట్టు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ రానున్న మూడో టర్మ్లో ప్లానింగ్ చేస్తా ఉన్నది. దానివల్ల కూడా మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి మహిళలకి చాలా లబ్ధి చేకూరుతుంది, చాలా ఇన్కమ్ పెరుగుతుందని మీ అందరు తెలియజేస్తా ఉన్నారు. సో ఈ రకంగా అనేక రకాలుగా మహిళలని అభ్యున్నతికి, మహిళలని రిలయ సెల్ఫ్ సఫిషియెంట్ ఆత్మ నిర్భర్ అయ్యేటట్టు ప్రణాళికలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మనకి రానున్న కాలంలో ఇంకా ఇటువంటి స్కీమ్స్ పెంచడమే కాకుండా మీకు రుణాల మీద సబ్సిడీలు, రుణాలు పెంచడమే కాకుండా మీకు కోవిడ్ సమయంలో కూడా ప్రతి ఒక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్కి అప్పుడు per head three thousand rupees ఎంతనో నరేంద్ర మోడీ గారు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది కష్టకాలంలో. మీరు ఫుడ్ ప్రాసెసింగ్ గిర్నీలు లాంటి ఏదైనా బిజినెస్లు పెట్టుకుంటే మీకు అస్సలు మీదనే మీకు ముప్పై పర్సెంట్ సబ్సిడీ, అంటే డెబ్బై లక్షల రూపాయలు తీసుకుంటే డెబ్బై వేలు కడితే చాలు. ఇటువంటి స్కీమ్స్ కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మహిళల కోసం చేయడం జరిగింది. ఇవన్నీ చేసుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి దగ్గర డబ్బులు సేకరించి ఇవాళ ప్రతి ఒక్క భారతీయుల ఇంటింటికి పోయి డబ్బులు సేకరించి మనం అయోధ్యలో రామమందిర నిర్మాణం.
కూడా చేసుకున్నాము. ఆ మందిర నిర్మాణంలో మనందరి కూడా ప్రతి ఒక్కళ్ళది కూడా అందులో భాగం ఉన్నది. మళ్ళా నరేంద్ర మోడీ గారు రామాలయం కట్టి రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ చేసి అక్కడి నుంచి అక్షంతలు తీసుకొచ్చి కూడా మనందరికీ రాముల వారి ఆశీర్వాదం కూడా ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి మంచి పని పనులు ఎప్పటి నుంచో హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరాముల వారి గుడి ఐదు వందల సంవత్సరాల తర్వాత మన సంస్కృతి సాంప్రదాయాన్ని పెంచుతూ, ఇంకోటి పెద్ద సమస్య ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాలలో ఎదుర్కొంటున్నది వాళ్ళు లవ్ జిహాద్. మన అమ్మాయిలని ఈ దుర్గ పొరగాలు మభ్యపెట్టి వాళ్ళని ప్రేమలోకి లాగి వాళ్ళని మోసం చేసి వాళ్ళని మత మార్పిడి చేసి మత మార్పిడి చేసుకోకపోతే వాళ్ళ మీద అఘాయిత్యాలు, మర్డర్లు. నిన్నగాక మొన్న కర్ణాటకలో ఒక అమ్మాయిని అందరు చూడంగానే పొడిచి చంపేసారు. మీరు అందరు చూసుంటారు సోషల్ మీడియాలో. కాబట్టి ఇటువంటి లవ్ జిహాద్ ఇన్సిడెంట్స్ కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో బాగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ అరకట్టాలంటే మనం భారతీయ జనతా పార్టీని మనం మరొకసారి నరేంద్ర మోడీ గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ఉంటుంది. రేపు యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తుంది. యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే జర మన మొగోళ్ళు మంచోళ్ళే, ఒకటే పెళ్లి చేసుకుంటారు, వాళ్ళు నాలుగు నాలుగు చేసుకుంటారు. ఆ మహిళలకు కూడా ఆత్మగౌరవం పెంచే కార్యక్రమం జరుగుతుంది యూనిఫామ్ సివిల్ కోడ్ చేస్తే. ట్రిపుల్ తలాక్ ఇప్పటికే తీసేసిండ్రు. ఎవడైనా ఒకటే పెళ్లి చేసుకోవాలి, ఇంకో మహిళ దిక్కు చూస్తే లోపల జైలు వేస్తుంది. ఇటువంటి చట్టాలు నరేంద్ర మోడీ వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి అన్నిటి దృష్ట్యా మహిళల అభ్యున్నతికి మనము నరేంద్ర మోడీ గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి ఇంత బ్రహ్మాండమైన మహిళా మోర్చా కార్యక్రమాన్ని చేసినందుకు మొత్తం యాభై టీంకి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
గంగన్నకి, మా మహిళా మోర్చా అందరికీ, అక్కలందరికీ, అన్నలందరికీ, మహిళా మూర్తులందరికీ, నారీ శక్తి, మీరందరూ నారీ శక్తులుగా అమ్మవార్లలాగా కనబడుతారు కాబట్టి మీ అందరికీ పాదాభివందనాలు. ఎంతో చక్కని విషయాలు మన అన్నలు అక్కల మోడీ కోసం మనమందరం ఒక్కసారి వచ్చే నెల ఐదో నెల పదమూడో డేట్ నాడు ప్రతి ఒక్కరం బీజేపీ కమలం పువ్వు మీద మీ అమూల్యమైన ఓటేయాలి.
పంజాబ సింధు గుజరాట మరాఠా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలహితరంగా తవ శుభ నామే తవ శుభాశిష మాగే గాయే తవ జయ గాథా జనగణ మంగళ జయ హే జయ హే జయ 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 హే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఇక్కడికి విచ్చేసి ఇంత కూడా కలిసి భోజనం చేద్దాము. దయచేసి బీజేపీ కార్యకర్తలు సోదరులు మాకు వడ్డన కార్యక్రమంలో సహాయం చేయవలసిందిగా.